నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి గుంటూరులో అండి ఒక 15 మంచి BankAuction ప్రాపర్టీస్ అయితే చూడబోతున్నామండి. ఈ 15 కూడా మనకి చాలా అంటే చాలా మంచి ప్రైజ్లో వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మనకి సెప్టెంబర్ నెలలో ప్రాపర్టీస్ అండి, చాలా మంచి ప్రాపర్టీస్, మిస్ చేసుకోవద్దు. మన ఫస్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. అమరావతి వెళ్ళే మెయిన్ రోడ్కి దగ్గరలో అండి ఒక 605 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గుంటూరులోని ల్యామ్ విలేజ్లో అయితే వస్తుందండి. పక్కనే మనకి చలపతి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మంచిగా డెవలప్మెంట్ ఏరియా అండి. మనకి అమరావతి వెళ్ళే మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 300 to 400 meters దూరంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. 605 గజాలు సౌత్ ఫేసింగ్తో వస్తుందండి. సో మీరు ప్రాపర్టీ చూడొచ్చు. పక్కన హౌసెస్ అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి ఆల్రెడీ, బిల్డింగ్స్ అన్నీ కనపడుతున్నాయి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి 68 లక్షలకైతే సేల్కి వస్తుందండి. 68 lakhs మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ డేట్ వచ్చేసి మనకి లాస్ట్ డేటు సెప్టెంబర్ 16 అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. మనకి బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అండి ల్యామ్ విలేజ్ అనేది. మనకి అమరావతి ఏరియాలోకి వస్తుంది. అమరావతి మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. మనకి చలపతి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you. గుంటూరులో అండి మనకి నేషనల్ హైవేకి దగ్గరలో ఒక 4 మంచి ఓపెన్ సైట్స్ అయితే చూడబోతున్నామండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు. నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. లొకేషన్ వచ్చేసండి మనకి గుంటూరు నుండి నందివెలుగు వెళ్ళే రోడ్లు అండి. అంటే మనకి నేషనల్ హైవేకి దగ్గరలో తిరుమల గార్డెన్స్ దగ్గర అండి. అంటే మనకి అపార్ట్మెంట్స్ ఉన్నాయి కానీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్. 4 వేకెంట్ సైట్స్ అయితే వచ్చినాయండి. ఈ 4 అన్ని మనకి 605 గజాలతో అయితే ఉన్నాయండి ఈ 4 కూడా. సో మనకి ఒక్కో ప్లాట్ వచ్చేసి 605 గజాలు అండి. మనకి గుంటూరు విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ 4 ప్లాట్స్ కూడా మనకి వెస్ట్ ఫేసింగ్తో ఉంటాయన్నమాట, వెస్ట్ ఫేసింగ్ రోడ్డుతో ఉంటాయన్నమాట. వీటి ప్రైస్ విషయం చూసుకుంటే అండి ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి అండి 66,50,000 అండి. 605 గజాలు 66,50,000 అండి ఒక్కొక్క ప్లాటు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి హైవేకి దగ్గరలో ఉంటాయి అన్నమాట ప్లాట్స్ అన్నీ కూడా మనకి కనపడతా ఉంటుంది, చూడొచ్చు వీడియోలో కూడా. సో ఇక ఈ ప్రాపర్టీస్ ఒక లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 17 అండి. మనకి 18 అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Guntur సిటీలో అండి మనకి ప్రైమ్ లొకేషన్లో ఒక G+1 house అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది లొకేషన్ వచ్చేసండి అరండల్పేటలో అయితే వస్తుందండి. మీరు హౌస్ అయితే చూడొచ్చు. మనకి ఇది అరండల్పేట అండి, డొంక రోడ్డుకి దగ్గరలో ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇది వచ్చేసండి మనకి G+1 house అండి. 533 గజాలు అయితే వస్తుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్, మీరు చూడొచ్చు వీడియోలో. హౌస్ అయితే మనకి చాలా బాగుందండి. ఇదంతా కూడా residential area, railway station, bus స్టాండ్కు చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇది మనకి BankAuction అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రైస్ విషయానికి వస్తే అండి 4,82,00,000 అండి. మనకి ప్రైస్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో మీరు లోపలైతే చూడవచ్చు, హౌస్ లోపల హౌస్ అయితే చాలా బాగుందండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి, వుడ్ వర్క్ కూడా. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 14 అండి లాస్ట్ డేట్ బ్యాంక్ ఆక్షన్లో. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీ సింబాలిక్ పొజిషన్లో ఉందండి. సో మనకి పొజిషన్ అనేది ఇచ్చేస్తారండి. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Guntur లో అండి మనకి చోడవరంలో, అంటే మనకి నేషనల్ హైవేకి పక్కనే వస్తుందండి ఈ చోడవరం అనేది. సో కొత్తూరు విలేజ్లో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. BankAuction లో చాలా చాలా మంచి ప్రైస్కి వస్తుంది. హైవే నుంచి జస్ట్ ఒక 600 మీటర్స్ ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 6,292 గజాలు అయితే వస్తుందండి. మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. మీరు వీడియోలో చూడొచ్చు, హైవే నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ. సో ఇది వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. మనకి పక్కనే అన్ని మెడికల్ కాలేజెస్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. చాలా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అది. సో ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 1,71,25,000 అండి. ఇక్కడి నుంచి ఆక్షన్ స్టార్ట్ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 17 అండి. సెప్టెంబర్ 15 లాస్ట్ డేట్ అండి. మనకి 18 అయితే ఆక్షన్ జరుగుతుంది. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, guntur చోడవరంలో అయితే వస్తుందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
guntur bus స్టాండ్కి దగ్గరలోని ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నాము. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి రామిరెడ్డి తోటపల్లి థర్డ్ లైన్ అయితే వస్తుందన్నమాట. సో బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి G+2 building అండి. ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ. మనకి తులసి హాస్పిటల్ ఆపోజిట్ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది. 32 గజాలు అండి ఈ బిల్డింగ్ వచ్చేసి. మనకి 20 ఫీట్ రోడ్ అయితే ఉంటుందన్నమాట ఫ్రంట్ వచ్చేసి. సో ఈ ప్రాపర్టీ మనకి BankAuction అండి. 39,06,000కి అయితే సేల్కి వచ్చిందండి. 39,06,000 ఇది రిజర్వ్ ప్రైస్ అండి. అంటే మనకి స్టార్టింగ్ ప్రైస్, ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 17 అండి. అంటే మనకి 18 ఆక్షన్ జరుగుతుంది. సెప్టెంబర్ 17 last date. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Guntur Chuttugunta సెంటర్కి దగ్గరలో అండి మనకి VIP road పక్కనే అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది BankAuction లో. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ వచ్చేసి మనకి VIP రోడ్డుకి ఆనుకోనే ఉంటుందండి ఈ ఓపెన్ ల్యాండ్ అనేది. సో ఇక్కడ మొత్తం వచ్చేసి 1065 గజాలు అయితే వస్తుందండి. రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట ప్రాపర్టీ అనేది. మీరు చూడొచ్చు వీడియోలో VIP road అండి. సో మనకి కొంచెం ముందుకు వెళ్తే చుట్టుకుంట సెంటర్ వస్తుందండి. సో చాలా మంచి లొకేషన్ అండి. రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు ఇది. సో ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 4,70,50,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ మాత్రమేనండి. సో మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. సో ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 17 అండి లాస్ట్ డేట్. మనకి 18 అయితే ఆక్షన్ జరుగుతుంది. సెప్టెంబర్ 17 లాస్ట్ డేట్ అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మనకి VIP రోడ్డుకి పక్కనే ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. గుంటూరులో అండి ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక G+3 building అయితే చూడబోతామండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి guntur రైల్పేటలో అయితే వస్తుంది. అటు బస్ స్టాండ్కి ఇటు రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషను. ఇందులో మనకి G+3 building అయితే సేల్కి వచ్చింది అనమాట BankAuction లో. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి 160 గజాలు అయితే ఉంది. సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అండి బిల్డింగ్. మీరు వీడియోలో చూడవచ్చు, ఎంతో ఒక రెసిడెన్షియల్ ఏరియాస్ అండి. చుట్టూ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి కమర్షియల్ ప్రాపర్టీ అండి. అంటే మనకి లోపల కళ్యాణ మండపం, ఫంక్షన్ హాల్ అయితే ఉన్నాయండి.
Commercial property. So ఎవరైతే guntur ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి, 1,90,00,000 అండి ప్రాపర్టీ ప్రైస్. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 23 అండి లాస్ట్ డేట్. ఆక్షన్ వచ్చేసండి మనకి సెప్టెంబర్ 24 అయితే జరుగుతుందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Guntur వెంగళాయపాలెంలో అండి, అంటే మనకి అంకిరెడ్డిపాలెం శివారులో అయితే వస్తున్నాయి. సో రెండు మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఒకటి వచ్చేసి 393 గజాలండి, అలాగే ఇంకోటి వచ్చేసి 183 గజాలండి. ఈ 393 గజాలు వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. అలాగే 183 గజాలు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే అండి, 393 గజాలు వచ్చేసి 22.5 లక్షలండి. అలాగే 183 గజాలు వచ్చేసి అంటే మనకి 6,66,000 అండి. సో ఇవన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో హైవేకి దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి, మిస్ చేసుకోవద్దు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ చాలా బాగా యూస్ అవుతాయండి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో దీనికి డబుల్ ట్రిపుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అంటే మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Property వచ్చేసి మనకి gunturలోని కేవీపీ కాలనీ రోడ్ అండి, లాల్పురం వెళ్ళే మెయిన్ రోడ్ అండి. మనకి కమర్షియల్ గోడౌన్ అండి. ఇది వచ్చేసి మనకి చుట్టుగుంట సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 3818 గజాలు అయితే ఉంది ఈ గోడౌన్ వచ్చేసి. ఇది west and north corner property అండి. ఇంకా ఈ ప్రాపర్టీ అండి మనకి బ్యాంక్ ఆక్షన్లో సెప్టెంబర్ 17న లాస్ట్ డేట్ అండి. మనకి 18 అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి అండి 13,87,00,000 అండి, 13.87 క్రోర్స్. చుట్టుగుంట మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. మంచి కమర్షియల్ ఏరియా అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
గుంటూరులో అండి ఒక ప్రైమ్ లొకేషన్లో రెండు 2 BHK flats అయితే చూడబోతున్నామండి. ఈ రెండు కూడా మనకి BankAuction వస్తుంది, చాలా చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి. సో ఈ లొకేషన్ వచ్చేసి పట్టాభిపురం అండి. మనకి మెయిన్ రోడ్డుకు వచ్చి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ ఫ్లాట్స్ వచ్చేసి ఇలా మనకి 4th ఫ్లోర్లో అయితే ఫ్లాట్స్ వస్తున్నాయి అనమాట. రెండు ఫ్లాట్స్ కూడా 4th ఫ్లోర్లో ఉన్నాయండి. మనకి ఒకటి వచ్చేసి 1408 SFT అండి. అండివేసి వచ్చేసి 67 గజాలండి. నార్త్ ఫేసింగ్తో వస్తుందన్నమాట. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. అలాగే ఇంకో ఫ్లాట్ వచ్చేసి మనకి 1113 SFT అండి. అండివేసి వచ్చేసి 57 గజాలండి. ఇది సౌత్ ఫేసింగ్తో వస్తుంది. ఈ రెండు ఫ్లాట్స్ కూడా మనకి BankAuction అయితే సేల్కి వచ్చినాయి. ఇక స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే అండి 1408 SFT అండి. మనకి 58 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 1113 SFT అండి. ఇది మనకి 46 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కూడా స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ మాత్రమే అండి, గమనించాలి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. గుంటూరు పట్టాభిపురం ఏరియాలో వస్తుంది అనమాట. సో ఇంకా నేను మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వీడియోలో గుంటూరులో అండి మనకి నేషనల్ హైవేకి దగ్గరలో ఏటుకూరులో రెండు మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా మనకి BankAuction అయితే వస్తున్నాయి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయని మిస్ చేసుకోవద్దు. ఇందులో వచ్చేసి మనకి 400 గజాలు అలాగే 337 గజాలు అండి, రెండు ప్లాట్స్ అండి. ఈ 400 గజాలు వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ 40 ఫీట్ రోడ్ వస్తుందండి. అలాగే 337 గజాలు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందన్నమాట. సో వీటి యొక్క ప్రైస్ వివరాలు చూసుకుంటే మనం 400 గజాలు వచ్చేసి 23,80,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అని మనకి ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ రెండు కూడా అంతే అండి స్టార్టింగ్ ప్రైజెస్. అలాగే 337 గజాలు వచ్చేసి మనకి 20,05,000 అండి మనకి స్టార్టింగ్ ప్రైస్ అనేది కూడా. సో ఈ రెండు కూడా మనకి స్టార్టింగ్ ప్రైజెస్తో వస్తున్నాయండి బ్యాంక్ ఆక్షన్లో. నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటాయండి ఈ రెండు ప్లాట్స్ కూడా. సో ఇంకా ఈ ప్రాపర్టీస్ ఒక లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 25 అండి. మనకి 26 అయితే ఆక్షన్ జరుగుతుంది. సెప్టెంబర్ 25 లాస్ట్ డేట్ అండి. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలా చాలా మంచి ప్రాపర్టీస్ మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. గుంటూరులో అండి ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి 8207 గజాల ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి ఓపెన్ ల్యాండ్ అండి. ఓపెన్ ల్యాండ్ మనకి 4 పోల్ట్రీ షెడ్లు అయితే ఉన్నాయి. ఇది ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి పొలిమేర్ రోడ్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి గుంటూరులో నల్లపాడు అండి. మనకి నల్లపాడు రూరల్ కిందకు వస్తుందన్నమాట. పేరేచర్ల శివారులో నల్లపాడు రూరల్ కిందకు వస్తుంది. ఉత్తనపల్లి వెళ్ళే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. అలాగే మనకి పక్కనే వెంగళాయపాలెం విలేజ్ ఇవన్నీ కూడా ఉంటాయండి. సో ఈ ప్రాపర్టీ అని మనకి BankAuction అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 57,58,000 అండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి, ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ మాత్రమే అండి ఇది. సో మీరు వీడియోలో చూడొచ్చు, ఇందులో 4 పౌల్ట్రీ షెడ్లు అయితే ఉన్నాయి. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 23 అండి. అంటే మనకి 24 ఆక్షన్ దొరికింది. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tenali టౌన్లో అండి ఒక మంచి G+1 building అయితే సేల్కి వచ్చింది. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండేది అనమాట ఈ ప్రాపర్టీ వచ్చేసి. లొకేషన్ వచ్చేసండి మనకి గాంధీనగర్లో అయితే వస్తుందండి. బిల్డింగ్ మొత్తం వచ్చేసండి 92 గజాలు అయితే వస్తుంది. సో బిల్డింగ్ కట్టండి ఒక 5 to 6 years అవుతుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకి BankAuction వచ్చిందండి. సో మనకి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది 92 గజాలు ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది ఈ బిల్డింగ్. సో G+1 అలాగే పెంట్ హౌస్ కూడా ఉందండి పైన. సో మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, బిల్డింగ్ ఎలివేషన్ కూడా అంతా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి BankAuctionలో అండి 65 లక్షలకైతే సేల్కి వచ్చిందండి. 65 lakhs అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tenali దగ్గరలో అండి కాటేవారంలో ఒక మంచి G+1 building అయితే చూడబోతున్నామండి. మీరు వీడియోలో చూడొచ్చు, ఇదేనండి బిల్డింగ్ అయితే. ఇది ఒక 192 గజాల బిల్డింగ్ అండి. వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. మనకి తెనాలి నుండి విజయవాడ వెళ్ళే రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి BankAuctionలో. ఇది లాస్ట్ డేట్ వచ్చేసండి 23 అనేది సెప్టెంబర్, మనకి 26న ఆక్షన్ జరుగుతుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 39 లక్షలు అండి, 39 lakhs. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.